ఫ్రెండ్స్, ఈ బాక్స్ బాగా చాలా యాక్టివ్గా ఉంటుంది చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్ ఎంత యాక్టివ్ ఉన్నాయో. మరి క్లిప్ తీసి
ఇది ఎక్కడి నుంచి వచ్చా?
చూడండి ఫ్రెండ్స్, ఏదో పురుగు వచ్చేది ఆల్రెడీ. ఈ బీస్ అనేది చాలా యాక్టివ్ ఉన్నాయి కాబట్టి దాన్ని చంపేశారు చూడండి. ఆల్రెడీ ఎలా చచ్చిపోయింది. మధ్యలోకి ఎలాంటి పురుగులు రాని వేరే పురుగులను వచ్చినా చూడండి ఏం చేసేది. నైనా చంప అంత పెద్ద పురుగునైనా చంపేసింది ఆల్రెడీ అది. అందుకే ఏ పురుగైనా లోపల రానియవు, బీసే ఉంటాయి. ఎలాంటి పురుగు వచ్చినా చంపేస్తాయి. దగ్గర చూడండి ఫ్రెండ్స్, పొలం దాని కాళ్ళ కాళ్ళకు ఉన్నాయి. ఇట్లా ఫిల్ చేస్తుంది అది. ఇవి కూడా ఒక పెంపుడు జంతువులా ఉంటాయి ఫ్రెండ్స్. ఏమని మనం ఏమంటేనే అటాక్ చేస్తాయి. వాటికి ఎప్పుడైనా ఆపద అనిపించినప్పుడు అటాక్ చేస్తాయి. అట్టిగైతే అటాక్ చేయవు అవి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళకే చేసినాయి ఆల్రెడీ ఇటు. ఇది రాణి సెల్, ఇది రాణి సెల్. ఇది ఏంటంటే బయటికి వస్తుంది ఇట్లా లా ఇట్లా ఫామ్ అవుతుంది. అది రాణి అంటే పెద్దగా ఉంటుంది సైజులో, అందుకే ఇది పెద్దగా ఉంటుంది. ఎందుకంటే ఆహారం కూడా తీసుకుంటుంది కదా టైంలో.
Okay friends.
Okay friends, M S హనీ బీ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ డిస్టిక్ ఏంటిదో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ దగ్గర రైతులకు కూడా తెలియజేయండి, వీటి గురించి అవగాహన తెలవాలి కదా. ఇప్పుడు పొలాల పక్క ఇటు పక్క పక్క పొలాలు కూడా ఉన్నాయి, ఆ రైతులు కూడా ఇక్కడ ఉండండి అంటారు, కానీ ఈ తోట అయినా ఒప్పుకుంటలేడు. ఓకే ఫ్రెండ్స్, రైతులు వండుకోమ ఉంచమంటారు కానీ ఈ చైన్ అయినా ఉండనిస్తలేడు, అద్దం తీసేయమంటుండు. ఇది మీరు కూడా పక్క పండే అవగాహన చెప్పాలి విలేజెస్ వాళ్ళకు, పల్లెటూరులకు అవగాహన మనం తెలి మనం చెప్తేనే కదా వాళ్ళకి తెలిసేది. ఓకే ఫ్రెండ్స్, మీ దగ్గర ఇది రాణి సెల్ ఫ్రెండ్స్, ఇది రాణి సెల్. ఇలా రాణి అనేది ఫామ్ అయింది, అలాగే బయటికి వెళ్ళింది, బాక్సులు ఉంది, కింద పడ్డది అది. ఇంకోటి ఫ్రెండ్స్, రాణి ఇక్కడ ఒక ఒక బ్లాగ్, ఒక బ్లాగ్ సపరేట్.